నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండల పరిధిలోని గంజాలి గ్రామంలో టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి సూపర్ 6 పథకంలో భాగంగా తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలందరికీ కూడా డబ్బులు వేసినందుకు thank you CM sir అంటూ చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం అకౌంట్లో డబ్బులు జమ చేయడం వలన పిల్లల చదువులు చదివించడానికి మా కష్టాలు తీరాయని, అప్పట్లో అమ్మ ఒడి పథకం ద్వారా ఒకరికి మాత్రమే పథకం వర్తింపు చేయడం వలన పిల్లల్ని చదివించుకోవడం చాలా ఇబ్బందిగా ఉండేదని, ఇప్పుడు సీఎం సార్ పిల్లల అందరికీ తల్లికి వందనం వేయడం వలన ఇప్పుడు మాకు ఇబ్బంది లేకుండా పిల్లల్ని చదివిస్తామని అన్నారు. గంజాలి గ్రామంలోని టీడీపీ నాయకులు మాట్లాడుతూ, సూపర్ 6 పథకాలు అన్నీ కూడా కూటమి ప్రభుత్వం త్వరలోనే అమలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇదే బాగా వస్తుంది కదప్పా. ఇట్లా
అందరూ చేపట్టుకోండి, అందరూ ఒకటే చేయి.
అడగా పురుషోత్తమ మామకి, పెదనాయనకి ఇంత ఇంత పెట్టండి. పెదనాయనకి. లే, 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 ఆడబెట్టు. లే, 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 లే.
ఓనా, ఓనా, కాదు. కాదు, గిట్ దువ్వని రాండి, అందరూ ఫోటో పడతారు. ఊకు అసలు ఫోటోలే పడవు. మీరేం, మీరు మీరే తల్లాడతారు.
ఏయ్!
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.